Hi friends, welcome to my channel Super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కన గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ కూడా నొక్కేయండి. ఫ్రెండ్స్, మేము ఈరోజు సమ్మక్క జాతరకి వెళ్తున్నాము. సమ్మక్క జాతరకి వెళ్ళే ముందు మేము ఇంట్లో పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను వచ్చేసి పూజ చేస్తున్నాను. ఇక్కడ మేము పూజ చేసేది రెంటిల్లు. మేము జాతరకు వెళ్ళేది మాత్రం మా సొంత ఇంటి నుంచే వెళ్తాము. మనం ఎవరమైనా అంతే, రెంటిల్లు నుంచి జాతరకు వెళ్ళకూడదు, మన సొంత ఇంటి నుంచే జాతరకు బయలుదేరి వెళ్ళాలి. అయితే మనం ఇక్కడ కూడా ఉంటాం కదా, ఇక్కడ కూడా కొందరిని దేవతలను పెట్టుకుంటాం కదా, అందుకోసమని ఇక్కడ కూడా పూజ చేస్తున్నాము. అందుకే మొత్తం ఇక్కడ కూడా అంతా క్లీన్ చేసేసి తలస్నానం చేసేసి ఇక్కడ పూజ ఆల్రెడీ అయిపోయింది. ఇక కొబ్బరికాయ కొట్టేయడమే. దేవునికి దేవతలకు మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొడుతున్నాను ఫ్రెండ్స్.
వేయాలి. వేసి తర్వాత ఆ బెల్లాన్ని మనం ప్రసాదం లెక్క అక్కడ అడుక్కోవాలి.
అక్క దగ్గర నేను కొబ్బరికాయ కొట్టాను. సారలమ్మ దగ్గర మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టాడు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక ముక్క మనం ఉంచుకోవాలి, ఇంకొక ముక్క దేవత గద్దె ఉంది కదా అటు సైడ్ వేయాలి.
పెట్టారు. అంటే చిలుకలు, చాక్పీస్ లాగా ఉంటాయి కదా, వాటిని ఏమంటారో నాకు కూడా తెలియదు, అవి పెట్టారు. జాతరలో అన్ని జాతరలలో పెడతారు కదా. అన్ని రకాల స్వీట్స్ ఇక్కడ ఉన్నాయి. లడ్డు.
రెడీ చేసి పెడతారండి. చూడగానే కొనాలనిపిస్తుంది కదా. జాతర మొత్తం తిరిగేసాం. గాజుల దగ్గరికి వెళ్ళాము, బొమ్మల దగ్గరికి వెళ్ళాము. మొత్తానికైతే మా ఆడపడుచు కూడా వచ్చేసింది. ఆడపడుచు ఒక జత గాజులు, నేను ఒక జత గాజులు తీసుకున్నాను. ఇదండి ఫ్రెండ్స్ మా సమ్మక్క-సారలమ్మ జాతర వ్లాగ్. మేమైతే మొత్తానికి హ్యాపీగా దర్శనం చేసుకొని అన్నీ తిరిగి రిటర్న్ అయిపోయాము. మీరు కూడా సమ్మక్క-సారక్క జాతరను ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఏ ప్లేస్కి వెళ్ళారు, మేడారంకి వెళ్ళారా, మీ పక్కనున్న సమ్మక్క సారక్క గద్దెలకు వెళ్ళారా, ఏ విలేజ్కి వెళ్ళారో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.